శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. గురుగ్రహం యొక్క వక్రగమనం Mithuna rasi వారికి బాగా కలిసి వచ్చే అంశంగా మనం నిర్ణయించుకోవచ్చు. మరి ప్రస్తుతం గురువు Mithuna rasi వారికి పన్నెండో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా పన్నెండు నాలుగు ఎనిమిది మరి ఈ త్రికోణాన్ని గురువు యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. ఈ మోక్ష త్రికోణాన్ని గురువు యాక్టివేట్ చేయడం వల్ల ప్రస్తుతం జాతకులకి ఏదైనా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక కేంద్రంలో నివసిద్దామనే ఆలోచన వస్తూ ఉంటుంది. అటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఆర్థిక పరంగా సహాయం చేయడం లేదా ఫిజికల్గా అందులో పాల్గొనే ప్రయత్నం చేయడం చాలా వరకు జరుగుతూ ఉంటుంది. అయితే Mithuna rasi వారికి గురువు రెండు ముఖ్యమైన స్థానాలకి కారకత్వం వహిస్తూ ఉంటాడు. సప్తమ దశమ స్థానాలు. ఈ రెండు స్థానాలు ఒకదానికి ఒకటి ఒకటి లింక్ అయి ఉంటాయి ఈ Mithuna rasi వారికి. అంటే వాళ్ళకి వివాహ జీవితం బాగుంటే ఉద్యోగ జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటే వివాహం కూడా బాగుంటుంది. ఈ రెండింటిలో ఏది పాడైనా ఆటోమేటిక్గా రెండోది కూడా పాడవుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ చూసుకుందాం. Mithuna rasi వారికి గురువు పన్నెండో స్థానంలో ఉన్నాడు. అంటే ఏడవ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు పన్నెండులో ఉన్నాడు. అంటే అక్కడి నుంచి ఆరో స్థానంలో ఉండడం వలన చాలా వరకు వైవాహిక జీవితంలో మరి ఉద్యోగపరంగానూ ఆరోగ్యపరంగానూ ఏదో విధంగా భార్య ద్వారా లేదంటే భర్త ద్వారా సఫర్ అవుతూ ఉంటారు. అలాగే దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు పన్నెండులో ఉన్నాడు. అంటే మూడు అక్కడి నుంచి మూడు స్థానాలు జంప్ చేసాడు అనమాట. ఉద్యోగంలో అభివృద్ధి ఎంత కష్టపడినా రాకపోవడం, నిరంతరం చేస్తున్న ఉద్యోగం మీద శ్రద్ధ లేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అటువంటి వాటికి ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది మీకు ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగు మధ్యలో గురువు వక్రగమనుడై లాభస్థానాన్ని చేరుకుంటాడు. ఎటువంటి గ్రహమైనా పదకొండో స్థానంలోకి వచ్చినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడానికి రెడీగా ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. మరి ఇప్పుడు మరి రెండు విషయాల్లో కూడా మీరు లాభాన్ని పొందుతారు. ఇందాక అనుకున్నట్టు వివాహం, ఉద్యోగం. అయితే ఆల్రెడీ ఉద్యోగం పెళ్ళైన వాళ్ళు పక్కన పెడితే, కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు విదేశంలో కానీ స్వదేశంలో కానీ చాలా వరకు దగ్గరగా వచ్చి ఆ ప్రయత్నం ఆగిపోయి ఉంటే ఏదో కారణం వల్ల తిరిగి మళ్ళా మీరు అదే ఉద్యోగాన్ని అక్టోబర్ తొమ్మిదో తారీఖు తర్వాత సుమారుగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు దాని ఫలితాలు రావడం జరుగుతుంది. అంటే ఇది కేవలం కొత్త ఉద్యోగమే కాదు, ఉద్యోగంలో ప్రమోషన్ ఆగిపోయినా, మీరు ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తున్నా, అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రయత్నమైనా ఖచ్చితంగా మీరు దాంట్లో లాభమైన ఫలితాలు పొందుతారు, అంటే బెనిఫిట్ పొందుతారు. ఇక అలాగే వివాహం, వివాహ విషయంలో మీరు గతంలో చేసిన ప్రయత్నం ఆగిపోయి ఉంటే ఇంకొకసారి ఈ సమయంలో ప్రయత్నం చేయండి. కేవలం అలాగే కాకుండా భార్యాభర్తలు విడివిడిగా ఉద్యోగాలు చేస్తున్నా ఓ చోటుకు రావాలని ప్రయత్నం చేయొచ్చు. ఏదో కారణాల వల్ల చిన్న చిన్న విభేదాలు ఉంటే చాలా కాలంగా మాటలు లేకపోయినా తిరిగి మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల మరి భార్య నుంచి భర్త, భర్త నుంచి భార్య లాభాన్ని, ఆనందాన్ని, బెనిఫిట్ని కూడా పొందే అవకాశం ఉంది. సో ఏదైనా మిగతా రాసుల వారికి ఎలాగున్నా Mithuna rasi వారికి ఇంపార్టెంట్గా గురువు యొక్క స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా జీవితంలో ఎవరికైనా ఈ రెండే కదా, ఈ పెళ్ళి, ఉద్యోగం. కాబట్టి మరి గురువు ఒక విధంగా వీళ్ళకి బాధకుడు అయ్యాడు. ఎవరికి? Mithuna rasi వారికి బాధకుడు అంటారు అనమాట. అంటే ఏ విషయంలో ఎల్లకాలం కూడా బాధకుడు కాదు, ఈ రెండు విషయాల్లో కూడా ఏదో ఒక అసంతృప్తి కలిగిస్తూ ఉంటాడు అనమాట. పెళ్లి విషయంలోనూ, వివాహ జీవితంలోనూ, ఉద్యోగ విషయంలోనూ. అందుకని నిరంతరం వీళ్ళు ఉద్యోగ విషయంలో దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. వివాహ విషయంలో వీళ్ళు బాగా చదువుకున్నటువంటి ఉత్తమ సంస్కారానికి చెందినటువంటి భార్య రావడం వల్ల చాలా విషయాల్లో భర్తకి అడ్వైజ్ ఇవ్వడంలో కానీ, వారి యొక్క తప్పులు సరిదిద్దడంలో కానీ ఎక్కువగా భార్య సహకరిస్తూ ఉంటుంది. ఈ సమయంలో అది మరీ కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆవిడ తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అది మీరు కొన్ని సందర్భాల్లో తట్టుకోలేకపోవచ్చు, ఏదో ఒక విధమైన ఫీలింగ్ మీలో రావచ్చు. ఏదన్నా మీరు పాజిటివ్గా తీసుకుంటే, అంతా మన మంచిగా అనుకుంటే సర్వం శుభంగా ఉండే అవకాశం ఉంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు.
మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదంటే కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు. కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.